హలో అండి, అస్సలం వలైకుం. ఈరోజు మీకైతే నేను అహ్మదాబాద్కి సంబంధించి చాలా ఫేమస్ రెసిపీ అయిన జామున్స్ స్మూతీ అయితే నేను రెడీ చేసి చూపించబోతున్నాను. చూడండి, ఈ సీజన్లో మనకి దొరికేవి నేరేడు పళ్ళు జామున్స్ అండి. ఇవి మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల ఈ నేరేడు పళ్ళతో మనకి చాలా ఇమ్యూనిటీ పవర్ని అయితే అందిస్తుంది. ఈ నేరేడు పళ్ళు మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఇస్తాయండి. ఇవి తినడం వల్ల మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ అయితే చాలా పెరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఈ నేరేడు చెట్టుకున్న ఆకులు తినడం వల్ల కూడా మన బాడీలో షుగర్ కంట్రోల్ అయితే ఉంటుందండి. సో ఈరోజు ఈ సీజన్లో దొరికే ఈ నేరేడు పళ్ళతో మనం జామున్ స్మూతీని అయితే మనం రెడీ చేసి చూడొచ్చు. దీన్ని ఎలా రెడీ అయితే చేయాలో నేను చూపిస్తాను. మన స్టైల్లో మనం రెడీ చేసి చూడొచ్చండి. చూడండి, నేనైతే జామున్స్ని అయితే తీసుకున్నాను. మనం ఈ స్మూతీని రెడీ చేసుకొని పిల్లలకి కూడా పెట్టచ్చు, వాళ్ళు కూడా చాలా టేస్ట్గా తింటారండి. Welcome back to my channel Ayaaans home made kitchen. First ingredient అయితే నేరేడు పళ్ళు అండి. నేను 2 బౌల్స్ నేరేడు పళ్ళు అయితే తీసుకున్నాను. ఇది చిన్నపిల్లలైతే తినడం వల్ల వాళ్ళకి డైజెస్టివ్ సిస్టమ్ అయితే చాలా మెరుగుపడుతుందండి. వాళ్ళకి అరగనివి అయితే ఏవైతే ఉంటాయో వాళ్ళకి చాలా త్వరగా అరుగుతుంది. చూడండి, స్మూతీకి కావాల్సిన నేను నేరేడు పళ్ళకైతే లోపల ఉన్న గింజలు అయితే తీసేస్తున్నాను. ఈ నేరేడు పళ్ళు కొంచెం బాగా పండిపోయినవి అయితే బాగుంటుంది. చూడండి, నేను పండిపోయినవి అయితే తీసుకున్నాను. చూడండి, నేను రెడీ చేసుకున్నవి అయితే ఈ విధంగా వచ్చాయి. సో వీటిని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను.
ఇంట్లో అందరూ కుండ పెరుగునైతే ఇష్టపడతారండి. సో దీంట్లో నేను కొంచెం కుండ పెరుగునైతే వేసుకుంటున్నాను. మీకు ఏదైతే అవైలబుల్గా ఉంటుందో అది మీరు టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. ఇంకా చియా సీడ్స్ అండి. చియా సీడ్స్ని అయితే నేను తీసుకున్నాను. అది లాస్ట్లో నానబెట్టి దాంట్లో మిక్స్ చేసుకోవడానికండి. నెక్స్ట్ కొంచెం లయన్ హనీ తీసుకున్నానండి. మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు లయన్ హనీని అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ మిక్స్ చేసి నేను మిక్సీ జార్లో వేసుకున్నానండి. మిక్సీ కొడుతున్నాను. దీన్ని కొంచెం చిల్లుగా కావాలనుకున్న వాళ్ళు ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోండి మిక్సీ జార్లో. నేనైతే వాటర్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఇంట్లో కోల్డ్ తాగడం కొంచెం తగ్గించాము. సో నేనైతే ఈ వాటర్ యూజ్ చేశాను. అంతేనండి, ఈ జామున్ స్మూతీ అయితే రెడీ అయిపోయింది. నేను సర్వింగ్ బౌల్లో అయితే తీసుకుంటున్నాను. చూడండి, పైన గార్నిషింగ్కి watermelon seeds and chia సీడ్స్ని అయితే తీసుకున్నాను. అంతేనండి, ఈ జామున్ స్మూతీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్లోనైతే పెట్టండి. ఇది ఈ సీజన్లో తాగడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. Thanks for watching. Ayaaans Kitchen అయితే subscribe చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి.